సార్ ఎక్కడికి వెళ్తున్నారు సార్ వాటర్ వరల్డ్ నేను అక్కడికి రండి నా కార్ టైర్ కొంచెం పంచర్ అయింది సరే అక్కడ వన్ మినిట్స్ పింక్ ఇన్ వెనక కూర్చో చూస్తున్నాను సార్ రండి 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 ఎక్కడ వన్ మినిట్ అరే మళ్ళీ అక్కడికి ఇంకొక నిమిషం ఎవరికో లిఫ్ట్ ఇవ్వడం కోసం మనం ఇచ్చేయాలా నాన్ సెన్స్ ఎవరి పెళ్ళికో మీరు వస్తే నేను మిమ్మల్ని ట్రై చేయట్లేదు ఎగరండి దింపించాలి కూర్చోండి రైట్ మ్యాక్ సార్ మనకు సుగర్ ఉంది కదండి గంటకోసారి పాట పాడపోతే ఆ గుడి ఎందుకండి సడన్ గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త ఓహో బ్యాగ్లో క్యాష్ ఉందా రెయిన్ కోట్ టు హ్యాట్ గాలిచి గుడికి ఎగిరిపోతే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త ఇందాకేంటండి కారు కని తాళాల వేశారు హైవే కదా ఎవరిని ఎత్తుకుపోతారేమోనని ముందు జాగ్రత్త కరెక్ట్గా క్యాచ్ చేశారు ఓహో మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా కార్లు స్టెప్ ని పెట్టుకోలేదా గాలి కొట్టించి మరీ పెట్టా మరి రెండు టైర్లకు పంచర్ పడింది ఓహో టూ టైర్స్ అసలు యాక్సిడెంట్ అయి ఉండాల్సింది దరిద్రం వదిలిపోయేది చివరిలో ఏంటి సౌండ్ వచ్చింది ఓహో అదే నేనే ఇంజన్ రాయితో కొట్టే ఒకవేళ అన్ని తాళాలు ఎవరన్నా తీసేసినా కారు పని చేయకుండా ఉండాలని మరి మీరేసుకెళ్ళాలంటే మాస్టర్ మీరు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దాము మీరు కొంచెం లెఫ్ట్ కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను సరే పండుగ చేసుకోండి అది మీరు కూడా అది వెరీ గుడ్ వెరీ గుడ్ కొంచెం రైట్ రైట్ కండి ఇది కరెక్ట్ బిషన్ రెడీ రెడీ వాన్ టూ హాయ్ ఎలా ఉంది సార్ రకరకాలుగా ఉంది మాస్టర్ ఓకే నేను ఓకే ఎలా ఉందో చూడండి గుడుగ అమ్మా

ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవసరం అండి బొత్తిగా నిలబడలేకపోతున్నాను మాస్టర్ అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవచ్చు అని మీ ఒకదాన్ని వదిలేసి ఏంటి పాపం దడుచుకుంటుందేమో ఇదే మొదటిసారా పైకి తిరుగుతాయా ఏంటి వెయిటింగు జనాన్ని రానివ్వండి సార్ ఎందుకు తిప్పడానికి కాదు సార్ వాళ్ళు వచ్చేది ఒక మేడం వెయిట్ చేయాలా ఒక్కడెక్క తిప్పడానికి ఇది సైకిల్ వీల్ కాదు సార్ జాయింట్ వీల్ అది ముందు చెప్పాలి ఎక్కిన తర్వాత కాదు ముందు సార్ ముందు ఆంజ పొద్దున్న గొప్ప బేరం తగిలింది సార్ ఆలోచిస్తే నువ్వు చెప్పింది రైట్ ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు జనం వచ్చి లోపల కాఫీ తగ్గుతా నీ పేరేంటి

ఏంటి ఇక్కడ కూర్చుంటుపోయో కోపం వచ్చిందా ఏడుపు వస్తుందా ఆయాసం వస్తుందా ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు నేను నీకు దొరకను నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు ఏమైంది నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా తల్లి మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో మాట్లాడడం మానేయడం మీద నీళ్ళు పోయడం నేను తట్టుకోలేను నీకేం కావాలి సరే చెప్పను సారీ సారీ రియల్లీ అది అది సరిపోదా సరిపోదా తిడతావా తిట్టు తిట్టు కొడతావా ఇది పట్టుకో నీతో కొట్టు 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 దీనికన్నా నువ్వు నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో వెరీ స్మూత్ వెరీ స్మూత్ ఏంటి చూచమ్మా ఏం కంగారు పడకు నేను ఎక్కడ సరే నేను చూడు ఎలా ఉన్నాను అయినా ఇందులో వెరీ సింపుల్ అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో తప్పని అయిపోతుంది అంతే మరీ భయంకో నా అంతే చేయబట్టుకో అంతేకో అస్సలు వాడు చూడు ఇది అందరూ ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్ అలాంటప్పుడు రాకూడదు బొట్టులేని లేని ఆడోళ్ళన్నా గట్స్ మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా సరిగ్గా కూర్చో

ఎక్కడికే దిగిపోతున్నారు రాగాలు పైకి తింటున్నాయమ్మా పాట పాడాలి ఇటు పాపం దర్శనట్టున్నాడు పిరికేదవా సరే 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 లోపల అడే చేస్తాడా పాట పడతాడా కచ్చేరి చేస్తాడా దయచేసి నన్ను మాట్లాడించకండి సార్ చాలా సేపటి నుంచి ఒగ్గబట్టుకుని ఉన్నాను ఓహో నువ్వు ఏంటి వీళ్ళు ఎక్కావా ఇక్కడ లాభం లేదు అవుట్డోర్ పెట్టరా చక్ష దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను నిజమే అమ్మా ప్రశాంతంగా నాయన అండి మళ్ళీ జరిగిందండి టోటల్గా ఈ వ్యాధితో చచ్చిపోయేటట్టుందండి క్లీన్ అయింద అదే అన్న చూసుకుంటా ఓ పెరిగిందే ఓహో అమ్మాయి గుడ్డిదే మాయా టిఫిన్ రెడీ మామయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టికరుస్తావు మరి ఊపిరాకపోయినట్టు ఇలా బీసిపోతారోరా నిజంగానే ఊపిరాగిపోయిందిరా అయిపోయి అయితే మన నువ్వు సరి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటుంది చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయి నుంచి అంటారా మర్చిపోయి నలభై ఏళ్ళు అమ్మాయ్యా అవున నీ ఏజోలకి ఏజోల్ అమ్మాయిలోనే అంటారు ఇంతకాయ ఎవరా అండి ఆ అదే ఎవరు అమ్మాయి ఏమో రా పొద్దు పొద్దు అడ్రస్ కూడా ఏం చెయ్యింది ఆ బాబాయ్ ఇప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతు నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే హార్ట్లో వేయించుకోవడానికి అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చి తినేవా అబ్బా ఇడ్లీ లైట్ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటాయి లైట్గా బట్ట సోడ వేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐ వెరీ ష్యూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్సెన్స్ ఇది నా జిమ్ బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనేజరుడు యా ఆవిడ మంచి చూడడానికి రిలేషన్ గుర్తు వచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాను ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్లన్నీ ఎవరు నెత్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఫ్లాటీ ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ డ్రాఫ్స్లో అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామయ్య యాక్చువల్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రాస్ చేశారు రియాలి ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డూ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఏ థ్యాంక్ యూ ఐటమ్స్ ఎక్కువ కదా వద్దులేస్టారు ఏంటి డిస్టర్బ్ చేశానా అంటకాగా పుట్టవు నువ్వు ఈ వెంకతో ప్రోగ్రాం లో పెట్టుకోవడంతో బుద్ధితో పని ఇంకోట్లేదు ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు అరగంట అయింది

लिया जाएंगे प्रश्न लिया जाएंगे प्रभात निकालो प्रकृति प्रकार यों पाजेवाई पर पाजेवाई कर दो। सोपर। अ नेक्स्ट टाइम नॉट नॉट। रैप चेस करो। आशिला। बाय। వెరీ హ్యాపీ మా జిమ్ లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఐ టు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకు ఎందుకు పెళ్లి కాలేదు కాకా అదే ఎందుకు కాలేదు సరళ అదో పెద్ద శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అటాక్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందా అయిందా చేసిన తర్వాతే అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారిన్ ఇంకా కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సరే ఆ తర్వాత నాకు పెళ్లి అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్ళి కాకుండానే తల్లిని కాకుండా తల్లి అంటే నేను తల్లిని చూసిన వాడవడు ఎవరూ చేసేదేంటి నేనే హ తల్లి తంటే లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అప్సెట్ అయ్యారా ను ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరేది క్లోజింగ్ ఉంటది అన్నమాట yes మన ఇద్దరి కలయిక సూపర్ పాడండి నేను ఎక్సర్‌సైజ్లు దగ్గరండి చేస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్ససైజ్లో చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని వాకింగ్ వచ్చేసింది అన్నాడు నీలంటాడు నూట తొంభై ఎనిమిది నాకు తెలిసి వచ్చాడు బతకలేదు మావా మీటర్కి యువతలు దారిలాగా ఆగింది గానీ అయినా నీ జ్వరం లాక అతనికి ధర్మమీటర్లే సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ కానిపో నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడం తెలియకు నెల తప్పితే సీక్రెట్ గా అపార్షన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలకి కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా ఎలా అరే ఇల్లారా ఏంట బాత్రూమ్ కి వెళ్ళాలిరా ఎలహన వాళ్ళ కదా నిన్నెళ్ళ మన్లేదురా బాబు ఇల్లా జారతి సూరా చి చి పశువుల హాస్పిటల్ లో కాంపౌండ్ రూపోతే కొంచెం హ్యాపీగా ఉంటది అయిదు అడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేత్తారంట సరళ కానదు నువ్వు లెక్క బాబు నువ్వు ఎక్కితే నేనే పడుకోమంటాను ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతే అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవరాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచం మీదలేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని అంత కెర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అర అకలద్దా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతనే చెక్ చేయి ప్లీజ్ చల అ అగ్రా అగ్రా నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి వెనక ముందు కింద పైన చూసుకుని నడవాలి ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎంత విపరీతంగా ఉంది నేను చూడు రోడ్డు మీద నడిచేటప్పుడు అడుగు ముందుకు వేయాలంటే పది సార్లు వెనక ముందు ఆలోచించుకుని మరీ వేస్తాను నాకేం తెలుసు ఎటు పోయాడు అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలా సరళని ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను జన్మ ఇప్పుడు దాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే గానీ వాడేసు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం డిసైడ్ అయ్యావు అనమాట హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాకీ చి పాపో ఎంత సౌండ్ వచ్చిందండి మామ కష్టాలు మనిషి ధైర్యంగా పారిపోల్దా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాకీ రైలే తేలింది నిజమే సునీల్ ఈ నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళండి నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా ఇవ్వు సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక్కా నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావా నువ్వు అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడు కోసం ఏం చేయాలి తమ్ముడు ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను. ఆ నాది కూడా సేమ్ ఫీలింగ్. చాహ్ ఐనేదర్ పటప్పుడు దైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహ్ చీ కొడుతుందో సిగ్గు అన్న డైలమా కొడువే. ఆ ఫీల్ అవుతారో అని నాకు టెన్షన్గా ఉంది. ఆహ్ ఎలా చెప్పును? ఆ నా మనసుల విపలి. ఏమొనరా? మాసాలలకి దసరా పండగనే మధ్యలో నన్నేందుకు ఊయలు ఊపుతున్నారు? మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడొండే. నాకు టెన్షన్? ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగి రేపు మీ ఇద్దరికి పెళ్ళి పిల్లలు పుట్టి తాతయ్య అని మమ్మల్ని పిలుపుతా ఉంటే వినాలి లాస్ట్ గా ఉంది అమ్మమ్మ ఏంట్రా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికి నమస్కారం నమస్తే ఇప్పుడే వచ్చారా లేదండి మీ పెళ్ళే తెలిసి పొద్దునే వచ్చా చిన్న పన్నుండి బయటికి వెళ్ళా ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా గిఫ్ట్ ఇచ్చేళ్ళే గిఫ్ట్ అదే వాటర్ వరల్డ్ లో మీవి అమ్మాయి ఫోటోలు తీశారు కదా అందలేదా అందులేదే నల్లగా లావుగా ఉంటాడు అప్పుడు వాడికి ఇచ్చానే అడుగు ఏంటండి పొద్దు నీకు కవర్ ఇచ్చాను కదయా పెళ్ళికొడుకు ఏమైనా ఇచ్చారండి ఇచ్చేసాను పెళ్లి కొడుకు ఫోటోలు ఇచ్చింది నువ్వు అంటే మీరు పెళ్లి కొడుకు కదా ఇప్పుడు నేనే పెళ్లి కొడుకుని అంటే ఇంత ముందు మీరు కదా అప్పుడు వేరే పెళ్లి కొడుకు మరి మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారు నాకు మేమిద్దరూ పెళ్లి చేసుకుంటున్నాం ఇందాక వేరే పెళ్లి కొడుకున్నారు ఆ పెళ్లి ఆగిపోయింది మరి ఇప్పుడు జరుగుతున్న పెళ్లి ఎవరిది నాది మీరు తీసిన ఫోటోలు అమ్మాయిది ఆ పెళ్లి ఎందుకు ఆగిపోయింది మీరు ఫోటోలు తీయడం వల్ల నేను ఫోటోలు తీయటం వల్ల పెళ్లి ఆగిపోయిందా సార్ నాకంతా కన్ఫ్యూజన్ గా ఉంది సార్ కొంచెం క్లియర్ గా చెప్పడం సార్ అదొక పెద్ద కథ మీరు బోన్ చేసి రండి తిరిగ్గా చెప్తాను అలాగే ఇప్పుడు ఆ పెళ్లి అటు రైట్ లో నువ్వు ఎక్కడికి నానా ఆయన గుడ్డి నుంచి వస్తాను సార్ నీతో కొంచెం మాట్లాడాలిరా సార్ నిజంగా కవర్ లో ఫోటోలు ఉన్నట్టు నాకు తెలియదు సార్ వాడు పెళ్ళికొడుకు కొడుకు ఇవ్వమంటే ముద్దదవలాగా ఇచ్చేయడమేనా బెల్ట్ వేసుకున్నావా మరి బెల్ట్ తో పన్నుంద్రా